వినాయక పూజలో ఉపయోగించే ఇరవై ఒక్క పత్రులలో పన్నెండవది దాడిమి పత్రం, అంటే దానిమ్మ పత్రం. ఇది భారతదేశం అంతటా పెరుగుతుంది. లలితా సహస్రనామాల్లో అమ్మవారికి దాడిమి కుసుమ ప్రభ అనే నామం కనిపిస్తుంది. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాయడం చేత అలర్జీలు, కీటకాలు కుట్టడం వలన వచ్చిన పొక్కులు మానిపోతాయి. దానిమ్మ పండు తొక్క గాయాలకు ఔషధం, వాపును అరికడుతుంది, పైత్యదోషాన్ని అదుపులో ఉంచుతుంది. దానిమ్మ పండు ఆకలిని, అరుగుదలను పెంచుతుంది. దానిమ్మ పళ్ళు, పువ్వులు, ఆకులు, వేర్లు అన్ని ఔషధ గుణాలు కలిగినవే. దాడిమి పత్రాన్ని ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి అని గణేశునికి సమర్పిస్తారు. పదమూడవ పత్రం దేవదారు పత్రం. ఇది వనములలో, అరణ్యములలో పెరిగే వృక్షం. పార్వతీదేవికి అత్యంత ప్రీతికరమైనది. చల్లని ప్రదేశంలో, ముఖ్యంగా హిమాలయ పర్వతాల దగ్గర ఈ వృక్షం బాగా పెరుగుతుంది. దేవదారు ఆకులను తెచ్చి ఆరబెట్టి తర్వాత ఆకులను నూనెలో వేసి కాచి చల్లార్చిన తరువాత నూనె తలకు రాసుకుంటే మెదడు, కంటి సంబంధిత రోగాలు దరిచేరవు. దేవదారు పత్రాన్ని ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అని గణేశునికి సమర్పిస్తారు. పద్నాలుగవ పత్రం మరువక పత్రం. దీన్ని వాడుక భాషలో మరువం అని అంటారు. ఇది అందరిళ్లలోనూ, అపార్ట్మెంట్లలోనూ కుండీల్లో పెంచుకుంటారు. ఇది మంచి సువాసన గల పత్రం. మరువం వేడి నీళ్ళలో వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే శరీరానికి ఉన్న దుర్వాసన తొలగిపోతుంది. ఈ మరువక పత్రాన్ని ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి అని గణేశునికి సమర్పిస్తారు. మిగిలిన పత్రాల వివరణ ఛానల్లో వేరే వీడియోల్లో చూడగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఈ వీడియోలో మనం తెలుసుకున్న గణేశుని నామాలను గుర్తున్నవి కమెంట్ చేయండి.